హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త పెన్షనర్లకు ముఖ్య ప్రకటన. ఈ విషయాలను తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఏపీ ప్రజలకు ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే చేసిన పని సామాజిక పెన్షన్లు పెంచడం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పేరుతో ప్రభుత్వం వెంటనే పెన్షన్లు నాలుగు వేల రూపాయలకు పెంచిన విషయం తెలిసిందే. ఎన్నికల ముందు ఇచ్చిన హామీల భాగంగా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి పెన్షన్ బకాయిలను చెల్లించారు. అయితే కాగా ప్రస్తుతం ఏపీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద ప్రస్తుతం మే అరవై నాలుగు లక్షల పద్నాలుగు వేల నూట డెబ్బై నాలుగు మంది పెన్షన్ పొందుతున్నారు. వృద్ధులు, విద్యా దివ్యాంగులు, తలసమేయ బాధితులు ఇలా మొత్తం ఇరవై ఆరు రకాల వ్యక్తులకు పెన్షన్ అందుతుంది. కాగా ఏపీ ప్రజలు కొత్త పెన్షన్ల కోసం ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. కొత్త పెన్షన్ దరఖాస్తులు ఎప్పటి నుంచి ఉంటున్నాయన్న ఆసక్తి అందరిలోనూ నెలకొంది. అయితే తాజాగా ఇందుకు సంబంధించి ఓ గుడ్ న్యూస్ తెలుస్తుంది. ఏపీలో కొత్త పెన్షన్ దరఖాస్తుకు సంబంధించిన కీలక ప్రకటన వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి తాజాగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఒక కొత్త ప్రకటన చేశారు. అయితే అర్హులైన పెన్షన్దారులు డిసెంబర్ మొదటి వారం నుంచి దరఖాస్తు చేసేందుకు అవకాశం కల్పిస్తున్నట్లు తెలిపారు. డిసెంబర్ ఒకటి తర్వాత గ్రామ, వార్డు లేదా సచివాలయానికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. అయితే త్వరలోనే ఇందుకు సంబంధించి పూర్తి విధి విధానాలను ప్రకటిస్తామన్నారు. ఇక పెన్షన్దారులు గ్రామంలో ఒకటి రెండు నెలలు లేకపోయినా మరుసటి నెలలో కలిపి ఇవ్వాలని మంత్రి అధికారులను ఆదేశించారు. అలాగే నకిలీ ధృవపత్రాలతో ఎవరైనా అనర్హులు పెన్షన్ తీసుకుంటున్నట్లయితే గుర్తిస్తే వెంటనే చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.